మనం ఈ జయంతి రోజు వాస్తవాలు మాట్లాడుకోవాలి. కొంతమంది మిత్రులు కూడా వాస్తవాలు మాట్లాడుతున్నారు. అరే చిన్న మీరు అందరు వినాలరా, మీరే ఈ దేశానికి కాబోయే పెద్ద పెద్ద లీడర్లు, సమాజాన్ని మార్పు చేసేటోళ్ళు మీరేరా నాయన, మీరు అందరు వినాలే. చిన్నోళ్ళు కానీ మీరే భవిష్యత్ తరాలకు మార్గదర్శకం కావాలి మీరందరూ. మరి ఈరోజు అంబేద్కర్ గురించి జయంతులు వచ్చినప్పుడు మన దండలేసి జిందాబాదులు కొట్టడం కాదు, వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఒక జయంతి రోజు మనం మాట్లాడి ఇక్కడ వచ్చిన మేధావులందరూ మాట్లాడే మాటలతోటి ఈ సమాజం అనేది మార్పు చెందాలి. ఆ మార్పు చెందే విధంగా ఉండాలి ఇక్కడ వచ్చిన నాయకులందరూ. నా విజ్ఞప్తి ఇది ఒకటే. ఎందుకంటే ఈరోజు మనం ఈరోజు జయంతికి వచ్చినాం కదా, ఈ జయంతి రోజు మీరు అందరూ మనందరం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. ఆ ప్రతిజ్ఞ ఏంటంటే బాబాసాహెబ్ చెప్పిండు కదా, ఏం చెప్పిండు? ఈరోజు ఇంత ఎండలో మనం పెద్ద ర్యాలీ తీసుకొని వచ్చినాం కదా, మరి ఆయన గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకొని కూడా అనుసరించాలి. మనం ఏం అనుసరించాలంటే బాబాసాహెబ్ ఈ రోజు అందరికి మనం ఏమైనా ఆయన మరణించాలని మనకు తెలుసు, కానీ రాజ్యాంగం రూపంలో ఆయన బతికే ఉన్నాడు. నా రాజ్యాంగం బతికితే నేను బతికినట్లు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఈ రోజు రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది మిత్రులారా, రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది, రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది. ఆ రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నదంటే ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జీవితాలు ప్రమాదంలో ఉన్నాయి. మరి ఆ రాజ్యాంగం ఎవరి వల్ల ప్రమాదంలో ఉన్నదో ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. ఆ రాజకీయ విమర్శలు మనకొద్దు ఇప్పుడు, కానీ వాస్తవాలు అయితే మాట్లాడుకోవాలి. ఈ రాజ్యాంగం ప్రమాదంలో ఉందంటే మరి నూట నలభై కోట్ల మంది గొంతు మీద ఈ రోజు కత్తి పెట్టి ఉన్నారు కొందరు. మరి ఆ కత్తిని తొలగించుకోవాలా, మన గొంతు కోసుకోవాలా? మనం మనం ఆలోచించాలి మిత్రులారా. బాబాసాహెబ్ అంటే రాజకీయ బుల్లెట్, అర్థమైందా? బుల్లెట్ అంటే ఉంటది కదా, తుపాకీలో ఉండే బుల్లెట్ ఎంత పవర్ ఉంటుందో ఈ బాబాసాహెబ్ రాజ్యాంగానికి ఆయన భావజాలానికి అంత పవర్ ఉంటుంది మిత్రులారా. మరి ఈరోజు ఆ రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది కాబట్టి ఈ భవిష్యత్ తరాలందరూ కూడా, భవిష్యత్ తరాల కోసం మీరందరూ మన అందరం ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఇంతకుముందు మిత్రులు అందరూ చెప్పిర్రు, చెప్పాల్సిందేం లేదు, మీ అందరు కూడా తెలుసు, మళ్ళీ రాబోయే రోజులు కూడా చెప్తారు. కానీ ఈరోజు మనం వచ్చిన తర్వాత కొంతమంది చిన్న ఒకటే విషయం మన అమ్మ నాయన కూడా మనం చెప్పాలి. ఈ రోజు భావి తరాలు చూసే విధంగా భావి తరాలకు మనం మార్గదర్శకం కావాలంటే మొట్టమొదటిసారిగా బాబాసాహెబ్ ఇచ్చిన ఓటు హక్కు గురించి మనందరికి చెప్పాలి. ఈ రోజు కొంతమంది లీడర్లు కూడా చెప్తున్నారు కదా, కొన్ని వర్గాలు మాత్రమే అంబేద్కర్ జయంతికి పరిమితమైన అంటే ఆయన అందరి వాడు అందరు చెప్పిండ్రు కాబట్టి చెప్పిండ్రు, అందరికి తెలుసు అందరి వాడు. కానీ ఆధిపత్య వర్గాలు కొంతమంది మతవాదులు, మనువాదులు వీళ్ళందరూ ఒకే కులానికి పరిమితం చేస్తున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ని. కానీ ఈ నూట నలభై కోట్ల మందిలో అందరి హక్కుల కోసం అందరి జీవితాల్ని కాపాడుతున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి అంబేద్కర్ మాత్రమే. ఈ రోజు ఆయన గ్రామ చివరిలో చివరిలో ఉండొచ్చు, కానీ ఈ గ్రామంలో ప్రతి కులం ప్రతి మతానికి చెందిన వ్యక్తులు ఉంటారు కదా, మరి అందరికీ రక్షణ, ఈ గ్రామంకి రక్షణ, అందరికీ రక్షణ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఊరు చివర ఉన్న మొత్తం ఊరిని అంతా చూస్తుంటాడు.
ఊరినంతా ఆయన కనిసైగలోనే ఉంటుంది. వాస్తవమా లేదా? మన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. మరి ఈ ఇతని కోసం మీరందరు యూత్ ఈరోజు ఇంతమంది ఎండలు వచ్చిండ్రు కదా. ఈయన ఆశయం ఏంటంటే మొట్టమొదటిసారిగా నే రాజ్ నా రాజ్యాంగం బతకాలంటే మీరందరూ బాగుపడాలంటే మీరు అధికారం తీసుకురండి పోయి రాజ్యాధికారం అన్నాడు. ఆ రాజ్యాధికారం అంటే ఎట్లుంటది? ఆ రాజ్యాధికారం ఎట్లా వస్తుంది అంటే ఆయన ఏం చేసిండంటే మనకు ఓటు అనే ఒక ఆయుధం ఇచ్చిండు. మనం ముఖ్యంగా మన జనాలకు పోయి సారు ఇట్లా అట్లా అని కాదు, మనం మొట్టమొదటిగా చెప్పాల్సింది మన అమ్మ నాయనకు ఓటు గురించి చెప్పాలి. ఈ ఓటు గురించి చెప్తే ఈ ఓటు మన ఓటు మనం వేసుకుంటే ఈరోజు మీరందరూ రేపు భవిష్యత్తులో మీరు మంచి మంచి కలెక్టర్లు కావాలి కదా, మంచి ఇంజనీర్లు కావాలి, మంచి టీచర్లు కావాలి, ఒక ఎస్ఐ సార్ లాగా మీరు కూడా పోలీసులు కావాలి. కావాలంటే ఏం చేయాలి? చదువుకోవాలి. ఈ చదువుకునే అవకాశం మనకు అంబేద్కర్ ఇచ్చిండు. కానీ ఈ రోజు చదువుకు దూరం చేసే పనిలో ఇంకా కొంతమంది ఉన్నారు. ఆ ట్రాప్లో మనం పడద్దు, ఆ ట్రాప్లో మనం పడద్దు. ఆయన ఇచ్చిన ఓటు హక్కుని మనం రాజ్యాధికారం కోసం అంటే అధికారం కోసం మనం ఉపయోగిస్తే మన అమ్మ నాన్నలకు చెప్పాలి, ఇది ఇంపార్టెంట్. మీ జీవితాలు బాగుపడాలంటే, మీరు రేపు ఉద్యోగస్తులు కావాలంటే, మన సమాజం బాగుపడాలంటే మరి దీని గురించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది అన్న. ముగిస్తా ముగిస్తా ఒక ఒక్కటే నిమిషం. కాబట్టి కొంచెం తొందర ఎటకండి.
లైటింగ్ ఇటు.
Okay okay. ఆ మిత్రులారా, అందుకే మనం ఆ ఎంత గొప్ప ప్రసంగాలు చేసినా ఆయన ఆశయం వర్ధిల్లాలంటే, ఆయన అడుగుజాడలు నడవాలంటే ఈరోజు మీరు ఇక్కడికి వచ్చిండ్రు. ఆయన ఆశయం, ఆయన ప్రతిజ్ఞ ఏంది తెలుసా? ఏం ప్రతిజ్ఞ తీసుకుపోతారు మీరు? ఏం ప్రతిజ్ఞ తీసుకుపోతారంటే మీరు మీకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఈ లక్ష్యం ఏంటంటే మంచి చదువు చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేయాలి మీరు అందరూ. అయితారా? రేపు మళ్ళీ ఒక పదేళ్ల తర్వాత మీరందరూ కూడా ఒక ఉద్యోగస్తులు ఉండాలి. మీరే సమాజాన్ని మార్చేవాళ్ళు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనని ప్రజలకు తీసుకుపోయేటోళ్ళు మీరే మిత్రులారా. మరి ఇతర మాయలలో పడద్దు. మనం ప్రమాదంలో ఉన్నామంటే చదువు ఒక్కటే ఆ ప్రమాదం నుంచి మనల్ని గట్టెక్కిస్తుంది. కాబట్టి మనం చదువుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్కి దండలేసినంత మాత్రాన మనం ఏం చేసినంత మాత్రాన కాదు, ఆయన ఆశయం కోసం మనం నిరంతరం ఆయనని చదవాలి మిత్రులారా. మరి ఇంతకంటే ఎక్కువ మేము ఇంకా చాలా మంది సార్ వాళ్ళు ఉన్నారు, తర్వాత మనం మంచి మంచి క్లాసులు పెడదాం మిత్రులారా. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పెద్దలు చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ప్రసంగానికి టైం లేదు. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అంబేద్కర్ సంఘంకి మరి ప్రత్యేక ధన్యవాదాలు.